ఇండియాలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోలు వీళ్ళే. ఆ హీరోలు ఎవరో ఇప్పుడు చూద్దాం రండి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోల జాబితాలో టాలీవుడ్ స్టార్ నటుడు అల్లు అర్జున్ గారు మొదటి స్థానంలో నిలిచారు. ప్రస్తుతం ఆయన అట్లీ డైరెక్షన్లో వస్తున్న ఇరవై రెండవ చిత్రానికి ఏకంగా నూట ఎనభై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారని సమాచారం. రెండవ స్థానంలో రెబల్ స్టార్ ప్రభాస్ గారు నిలిచారు. ఈయన నూట యాభై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటూ రెండవ స్థానాన్ని దక్కించుకున్నారు. మూడవ స్థానంలో బాలీవుడ్ బాద్షా కింగ్ షారుఖ్ ఖాన్ గారు నిలిచారు. ఈయన నూట ముప్పై ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటూ మూడవ స్థానంలో నిలిచారు. నాలుగవ స్థానంలో కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి ఆయన నటిస్తున్న జననాయకన్ సినిమా కోసం నూట ఇరవై ఐదు కోట్లు తీసుకుంటున్నారట. ఐదవ స్థానంలో బాలీవుడ్ కండలవీరుడు సల్మాన్ ఖాన్ నిలవగా ఈయన నూట పది కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు సమాచారం. అలాగే ఆరవ స్థానంలో కోలీవుడ్ సూపర్ స్టార్ అయిన రజనీకాంత్ గారు నూట పది కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ఏడవ స్థానంలో గ్లోబల్ స్టార్గా పేరు సొంతం చేసుకున్న రామ్ చరణ్ గారు వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ప్రస్తుతం ఆయన పెద్ది సినిమాలో నటిస్తున్నారు. అలాగే ఎనిమిదవ స్థానంలో శాండిల్వుడ్ హీరో యష్ ఎనభై ఐదు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. అలాగే యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు డెబ్బై ఐదు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ఆయన తొమ్మిదో స్థానంలో నిలిచారు. అలాగే కోలీవుడ్ స్టార్ హీరో అయిన అజిత్ గారు అరవై కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ఇలా వీరంతా కూడా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోలుగా నిలిచి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు.